AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం ఉమాపతి నగర్ గ్రామంలో ఒక ఎకరా విస్తీర్ణంలో డాక్టర్ అంకాన వెంకట సుబ్బయ్య 23 సంవత్సరాల క్రింద పక్షపాత నివారణ వైద్యశాలను ప్రారంభించారు. డాక్టర్ అంకాన వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ 200 అడుగుల పొడవు, 25 అడుగుల వెడల్పుతో అన్ని సౌకర్యాలతో కూడిన 23 గదులు, విశాలమైన హాలు, సువిశాలమైన నివాస గృహంతో కూడిన వైద్యశాలను నిర్మించి వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన వేలాది మంది పేద ప్రజలకు సేవలు అందించి వారి మన్ననలు పొందారని అన్నారు. తన కూతుర్లు వైద్యరీత్యా కడపలో స్థిరపడినందున ఈ వైద్యశాలను అమ్మదలిచినారని, ఈ వైద్యశాల నంద్యాల కోయిలకుంట్ల హైవే గుండుపాపల గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉందని, ఈ ఆసుపత్రిని కొన్న వారికి వైద్యం కూడా నేర్పుతానని అన్నారు. ఇక్కడ వైద్యశాల కాక పాఠశాల, ఫంక్షన్ హాల్ కూడా వాడుకోవచ్చని తెలిపారు. ఆసక్తి ఉన్నవారు 9440941408 నంబర్కు సంప్రదించగలరని డాక్టర్ వెంకట సుబ్బయ్య కోరారు.
అంకన వెంకట సుబ్బయ్య నేను దొర్నిపాడు మండలము గుండుపాపల ఉమాపతి నగర్ గ్రామంలో సాయిరాం పక్షవాత నివారణ కేంద్రము కనీసం 23 సంవత్సరముల నుండి పేదలకు పక్షవాతము నివారణ చేస్తున్నాను. ఇక్కడ కనీసం 4-5 రాష్ట్రాల నుండి మా ఏరియాకు వస్తారు. అందరికీ పక్షవాతం వచ్చిన వాళ్ళందరికీ చాలామందికి బాగా చేశాను. ఇప్పుడు మా పిల్లలు కడపలో ఉన్నారు. అందువల్ల వాళ్ళకు నాకు కూడా వయసు వచ్చేసింది కాబట్టి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ను అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాను. దీని విస్తీర్ణం కూడా 150 అడుగులు పొడవును, ఒక 50 అడుగులు ఎడల్పుతో 2 అంతస్తుల బిల్డింగు, 20 రూములు కూడా ఉన్నాయి. సంసారం ఉండేదాన్ని మేము కొంత ఉంది. తర్వాత ఆఫీస్ రూము, పెద్ద హాల్, 70 అడుగుల హాల్ కూడా ఉంది. మీరు ఎవరైనా దీనికి తీసుకోవడానికి ఎవరైనా ఇష్టపడిన వాళ్ళకి మేము ఇది అమ్మడానికి సిద్ధంగా ఉన్నాను. వాళ్ళకు వైద్యం కూడా నేర్పించి వెళ్తాను. ఈ ఆవరణంలో వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉన్నది. ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు.
మొత్తం ఎన్ని రూములు ఉన్నాయి?
మొత్తం 20 రూములు ఉన్నాయి. ప్రతి రూమ్కు లెట్రిన్, బాత్రూమ్ అన్ని సౌకర్యాలతో ఉన్నది. దీనికి ఈ ఆవరణంలో ఎకరా ప్లేస్ ఇది. ఈ ఆవరణంలో ఒక చెరువు కుంట కూడా మనకు నీళ్లకు వసతి కోసమై అరేంజ్ చేసి ఉన్నాము. ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు వచ్చి ఇది సందర్శించి మీరు చూస్తే మీకు అనుకూలంగా ఉంటుందంటే నేను అమ్మి కడప వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను.
మీ సంప్రదించాల్సిన నెంబర్ చెప్తున్నా.
నా నెంబరు 9440941408. ఈ ఫోన్ నెంబర్కి ఎవరైనా కన్సల్ట్ కాండి.
అయితే కొన్నవారికి మీరు వైద్యం నేర్పిస్తారా?
వైద్యం నేర్పిస్తాము. ఇప్పుడు వైద్యం తెలియకపోతే వాళ్ళు ఎట్లా చేస్తారు, చేయరు కదా. అందువల్ల మేము పోయేటప్పుడు మీకు వైద్యం నేర్పించి మీరు కూడా 10 మందికి సేవ చేసేదానికి అనుకూలంగా ఉండేటట్టు నేను చేసి కడప వెళ్ళాలనుకున్నాను. ఇప్పుడు ఈ బిల్డింగు మీరు వచ్చి చూసిన తర్వాత మీకు ఒకవేళ స్కూల్కి కావాలన్నా కూడా అనుకూల పరిస్థితుల్లో ఉన్నది. పాఠశాలలోని బిల్డింగ్ బాగా పెద్దగా ఉంది కాబట్టి మీకు మా ఫంక్షన్ హాల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఒక స్కూల్ కానీ ఏ దానికైనా మీకు ఎలా అనుకూలమైతే ఆ విధంగా ఉపయోగించుకోవడానికి కూడా నేను ఇవ్వడానికి ఉన్నాను. ఒక హాస్పిటల్ కాదు, స్కూల్లో కానీ తర్వాత ఫంక్షన్ హాల్లో కానీ మీకు ఏ విధంగా ఎవరైనా వచ్చి ఎవరికి అనుకూలంగా ఉంటే ఆ విధంగా మీరు దాన్ని ఉపయోగించుకునేటట్టు చూడండి. నేను దేనికైనా కానీ ఇవ్వడానికి ఇచ్చి నేను కడపకి వెళ్ళాలనే ఉద్దేశంతో నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను.
విద్యార్థుల గ్రౌండ్ కూడా ఉంది.
విద్యార్థుల గ్రౌండ్ అన్ని సౌకర్యాలు కూడా ఉన్నది, ప్లేస్ కూడా బాగా దండిగా ఉన్నది. అందువల్ల మీకు ఏ దానికైనా వచ్చి మీకు ఎవరికైనా కానీ అనుకూల పరిస్థితుల్లో మీకు ఏది అవసరం దానికి ఉపయోగించుకుంటామంటే దానికి ఆ విధంగా ఉపయోగించుకొని చేసుకోవడానికి అనుకూలంగా ఉంది.
ఇప్పుడు నీటికి స్టోరేజ్ ట్యాంక్ ఉంది కదా?
వాటర్ ట్యాంక్ కూడా బాగా మనకు నీళ్లకు ఉపయోగపడేటట్టు ఒక సంవత్సరాలు ఉండేటువంటి నీళ్లు కూడా కుంట కూడా ఉన్నది, పెద్దదిగా ఉన్నది. అన్ని సౌకర్యాలతో కలిగి ఉంది కాబట్టి మీరు ఎవరు వచ్చినా కానీ తీసుకున్నా కానీ మీకు అందరికీ అనుకూలంగా ఉంటుంది. కావున అది మీరు వచ్చి చూసి మీకు దానికి సరిపోయినటువంటి మీకు నేను అమ్మి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను.